మీరు ఆలోచన చేయండి, ఒక సంఘము స్థాపించబడాలి అంటే మానవుని యొక్క ఆలోచనలు, మానవుని జ్ఞానం దేనికి పనికిరాదు. ఎందుకంటే అది సంఘము కనుక. ఆవేశముతో చాలామంది మిషనరీలుగా వచ్చినటువంటి వాళ్ళు కూడా ఒక దర్శనము లేకుండా సంఘాలను స్థాపించి, సంస్థలను స్థాపించి, ఆ సంస్థలు ఈ రోజున కనుమరుగైపోయినాయి. కొన్ని సంస్థలు, విమర్శగా మీరు భావించొద్దు నేను చెప్పే మాటలు. కొన్ని సంస్థలు కనుమరుగైపోయినాయి, కొన్ని సంఘాలు కనుమరుగైపోయినాయి. అసలు కొన్ని సంస్థలు కొన్ని బైబిల్ పద్ధతులు సంఘములో లేకుండా మారిపోయినాయి. కారణం ఏమిటి? ఒక సంఘ దర్శనం లేకుండా, ఒక సంఘమును గూర్చిన అవగాహన లేకుండా, ఒక సంఘమును గూర్చినటువంటి భారము లేకుండా బ్రతుకు దెరువు కొరకు సేవకు వచ్చినటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. బ్రతుకు దెరువు కొరకు సేవకు వచ్చినటువంటి వ్యక్తులు లేకపోలేదు. పోషణ కొరకు మాత్రమే సేవ చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. ఒక కమర్షియల్గా ఈ రోజున పరిచర్యని మారుస్తున్నారు. కమర్షియల్గా అదొక బిజినెస్ లాగా, అదొక వ్యాపారం లాగా మారుస్తూ ఉన్నారు. మీరు గమనించాలి, ఈ రోజున టెక్నాలజీ పెరుగుతున్నటువంటి రోజులు, బైబిల్ని క్షుణ్ణంగా చదువుకుంటూ అసలు సంఘం ఎలా స్థాపించబడింది, సంఘాన్ని స్థాపించింది ఎవరు, ఎంతమందితో సంఘం స్థాపించబడింది, తరువాత ఎలా మూడు వేల మంది సంఘములో చేరారు, ఆ సంఘములో చేరుతున్నటువంటి వ్యక్తులకి పేతురు చెప్పినటువంటి ప్రథమ ప్రసంగికుడు పేతురు చెప్పిన మాట ఏమిటి? మారు మనసు పొందమన్నారు, బాప్తిస్మం పొందమన్నారు, తర్వాత పరిశుద్ధాత్మను పొందమన్నారు, తర్వాత మూర్ఖులకు ఈ తరము వారికి వేరే జీవించమన్నారు. ఆ తర్వాత బోధలో, సహవాసములో, ప్రార్థనలో, రొట్టె విరుచుటలో మీరు ఎడతెగక ఉండండి అని చెప్పారు. ఈరోజు సంఘాలలో ఇవి అరుదైపోతూ ఉన్నాయి. కొత్త నిబంధన సంఘంను అర్థమైందా, అపోస్తులు నడిపించుకుంటూ వచ్చారు పన్నెండు మంది. ఈ అపోస్తులను కూడా యేసయ్యే వాళ్ళ అపోస్తులు అని పేరు పెట్టారు.
సంఘ స్థాపకులుగా, ఆ సంఘాన్ని నడిపించే వారిగా, సంఘ గురువులుగా, అదేనా? ఇప్పుడు ఫాదర్లస్ అని, తర్వాత గురువులని పిలుస్తూ ఉంటారు. మన భారతదేశ సాంప్రదాయం ప్రకారంగా మత గురువులు అంటుంటారు. మత గురువులు కాదు కానీ సంఘ గురువులు అని చెప్పాలి. సంఘ గురువులుగా అపోస్తులను దేవుడు ఆయనే ఏర్పరచుకున్నారు. అపోస్తులు అని పేరు కూడా ఎందుకు పెట్టారంటే సేవకులకి? అపోస్తులు అంటే పిలువబడిన వారు, పంపబడిన వారు అని అర్థం. దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత పంపబడిన వారు. ఇలా చాలా మందిని గమనిస్తూ ఉంటాం. ఒక దర్శనం లేదు, ఒక పిలుపు లేదు, ఒక ప్రతిష్టత లేదు.